Praise the Lord, hallelujah. అందరికీ యేసయ్య నామంలో ప్రత్యేకమైన వందనాలండి. Good morning, good promise. అందరూ బాగున్నారా? మీరు బాగుంటున్నారని, బాగా ఉండాలని, బాగుగా ఉండాలని ప్రార్థిస్తున్నాం. మీ ప్రార్థన అవసరతలు ఉంటే కింద కామెంట్లో పెట్టండి, లేదా సెల్ నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయండి. మీ కొరకు ప్రార్థనలు చేయడానికి, మీ క్షేమం కోరటానికే ఈ పరిచర్యలో ప్రభు కూడా మీ క్షేమాన్ని కోరేవాడు. ఈరోజు ప్రభు ఇస్తున్న చక్కటి వాగ్దానము పరిశుద్ధ వేద గ్రంథంలో యెషయా యాభై నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనం రెండవ లైను, నీకు విరోధముగా గుంపు కూడువారు నీ పక్షపు వారగుదురు. హల్లెలూయా. చక్కటి మాట ఏంటంటే, నీకు విరోధముగా గుంపు కూడి ఉన్నవారట నీ పక్షానికి వచ్చేస్తున్నారట. ఎంత అద్భుతమైన మాట అండి. చాలామంది నీకు విరోధంగా ఉండి నీకు నష్టాన్ని కలగజేయటానికి ప్లాన్లు వేస్తున్నారా? దేవుడు వారిని నీ పక్షానికి తీసుకొచ్చేస్తున్నాడట. పరిశుద్ధ గ్రంథంలో కొత్త నిబంధనలో అపోస్తుల కార్యాల్లో కనపడతాడు ఒక ఆయన సౌలు. ఆ రోజుల్లో అక్కడ సువార్త చేస్తున్నటువంటి దైవజనులకి, సువార్థికులకి వ్యతిరేకంగా గుంపు కూడి అక్కడ ఉన్నటువంటి సేవని, పరిచర్యల్ని పాడు చేస్తూ స్త్రీలను అనేక మందిని డిస్టర్బెన్స్ చేస్తూ ఉండేవాడట. అటువంటి పరిస్థితుల్లో, చాలా గందరగోళంగా ఉంటున్న పరిస్థితుల్లో దేవుడు అతనికి దర్శనమిచ్చి మాట్లాడి, శత్రువుగా ఉన్న ఆయన దేవునికి, దేవుని పిల్లలకి మిత్రుడిగా అయిపోయి గొప్ప దైవజనుడు అయిపోయాడు. అతడే అపోస్తులుడైనటువంటి పౌలు అనేటువంటి భక్తుడు. నువ్వు కూడా కంగారు పడద్దు. నీకు వ్యతిరేకంగా నీ మీద చెడుని, నీ మీద కీడుని, లేదా నిన్ను నాశనం చేయడానికి, లేదా నిన్ను గుంటలో పాడడానికి ఒకవేళ గుంపు కూడి నీకు విరోధంగా ఒకవేళ ఆలోచిస్తూ ఉంటే వారు నీకు మిత్రులైపోదురుగాక. ఇరవై మూడో కీర్తనలో ఇలా రాయబడింది కదండి, శత్రువులు ఎదుట నేను మీకు భోజనాన్ని సిద్ధపరుస్తానన్నాడు ఆయన. నీ శత్రువులు దేవుడు ఈరోజు మిత్రులుగా చేయునుగాక. నమ్మండి, ఈ సంవత్సరంలోనే నీకు మిత్రులుగా రేపు వస్తున్నటువంటి నూతన సంవత్సరం అవ్వచ్చు, క్రిస్మస్ ఆరాధన అవ్వచ్చు, ఈస్టర్ అవ్వచ్చు, ఏదైనా ఉంటే రేపు జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో దేవుడు నీకు వారిని మిత్రులుగాను నీ పక్షంలోకి వచ్చేస్తారట. నీ పక్షం కంటే ఎవరైతే నిన్ను తిట్టారో వాళ్ళు నీ పక్షంగా మాట్లాడతారన్నమాట. ఇప్పుడు మా ఓడి పోయి చెయ్యండి చూద్దాం, లేదా మా ఓడి గురించి ఏమనంటే నేను ఊరుకోను. ప్రాణ స్నేహితులుగా దేవుడు నీకు చేయబోతున్నాడు. తల్లి నమ్మండి, సహోదరుడా నమ్ము. నీకు వ్యతిరేకంగా గుంపు కూడుకున్న వారి విషయాలకు నువ్వేం మాట్లాడద్దు. ఇంకా నీకు విరోధంగా ఉన్న వారిని ఇంకా శపించొద్దు. ఈ కాలము ఆశీర్వాదకరమైనటువంటి గొప్ప కార్యాలు చేయించినటువంటి కాలము. నీకు విరోధంగా, నిజం, మా నాన్నగారు కూడా దేవునికి విరోధంగా దైవజనులు వచ్చిన ఎవరు వచ్చినా రానిచ్చేవారు కాదు, బైబిల్ చదవనిచ్చేవారు కాదు. మందిరానికి నువ్వు ఎంతంటే మాకే వ్యతిరేకంగా వాళ్ళు ఎలాగ వెళ్ళిపోతున్నాడు, నా భార్య ఎలాగైపోతుంది, పిల్లలు ఎలాగా ఆ పాడు చేసేస్తున్నాడు మందిరానికి వెళ్తుంటేనే. అయ్యి బాబు వీళ్ళు విరోధంగా మన కోసం మాట్లాడుతున్నాడు నా డాడీ అంటే తెలి తెలియకని కాదు, కానీ శత్రు సాతానుగాడు అనమాట. తెలియకంటే ఆయన సాతానుగాడు అలాగా చేసాడు. ఈరోజు ఏమంటే విరోధం ఏం కాదో, కుటుంబంలో మా అందరి పక్షంగా మంచి సేవ చేస్తున్నారు మా పిల్లలు అని చక్కగా చెప్తున్నారు. నీ ఇంట్లో కూడా ఎవరైనా నీకు విరోధంగా మాట్లాడుతున్నారా? వాళ్ళు నీ పక్షమును మాట్లాడుదురుగా. నీ స్నేహితుల్లో లేదా నీ వ్యాపారంలో, నీ సమాజంలో నిన్ను చూస్తే రగిలిపోతున్నారా? వ్యతిరేకంగా మాట్లాడుతున్నారా? విరోధంగా గుంపు కూడారా? లేదా విరోధంగా కొంతమంది పోగేస్తారు మనకి. వాళ్ళు పది మంది గుంపు కూడి మన మీదకి వద్దాం అనుకుంటారు. దేవుడు అటువంటి వారందరినీ yesu నామంలో నీకు మిత్రులుగా పక్షముగా ఈరోజు చేయునుగా. నీ పరిచర్య కావచ్చు, నీ పనుపాట్లు కావచ్చు, వాళ్ళు నీకు తోడుగా స్నేహితులుగా మిత్రులుగా నా ప్రభు చేయబోతున్నాడు. ఈ వాగ్దానం నీకు నీ కుటుంబానికి చెందునుగాక. ఆమేన్. మాగరుడా నీకు వందనాలు. ఈరోజు అద్భుతమైనటువంటి వాగ్దానంతో నాతో కూడా మాట్లాడావు నాయన, నీకు వందనాలు. నీకు విరోధముగా గుంపు కూడిన వారిని పక్షమును చేరుదురని, నీ పక్షమును మాట్లాడుదురని తప్పకుండా ఈరోజు వాగ్దానం వింటున్నటువంటి వారి జీవితాల్లో, ఓ తప్పకుండా నాకు జీవితంలో కూడా విరోధులందరూ మిత్రులైపోదురుగాక. ఓ మా పక్షమును చేరుదురుగాక. ఓ ఈరోజు వాగ్దానం వింటున్న వారి పక్షమును చేరిపోదురుగాక అందరూ yesu నామములో. తప్పకుండా నాయన శత్రువులను బట్టి విరోధులను బట్టి నిద్రపడతలేదు కొంతమంది.
కృంగిపోతున్నారు నాయన, భయపడిపోతున్నారయ్యా, వేదనలో ఉన్నారయ్యా, ఏమొద్దని భయాందోళనలో ఉన్నారు నాయన, శోధనలో ఉన్నారు, సమాధానం లేక ఉన్నారు, సంతోషం లేక ఉన్నారయ్యా. ఏ సునామంలో వాళ్ళు విరోధులందరూ నీ బిడ్డ పక్షముగా చేరుదురుగాక, తల్లి పక్షమున, ఓ సోదరుడు పక్షమున ఇప్పుడే చేరుదురుగాక. ఈ సంవత్సరమే జరుగునుగాక, ఈ నెలలోనే, ఈ వారములోనే ఇప్పుడే జరుగునుగాక. అట్టి కార్యాలు జరిగించమని యేసునామములో ఆజ్ఞాపిస్తూ యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి మీకు సదా తోడై ఉండునుగాక, ఆమేన్. వాగ్దానం చూస్తున్న మీరు ఇది అనేక మందికి షేర్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. దేవుడు మిమ్మల్ని తప్పకుండా వాడుకునుగాక. ఆమేన్.
దాటి నన్ను చేరుకున్నావు.